వీరన్న గారు, మీ పేరు? ఇప్పుడు ఈరోజు ధ్యానం గురించి ఖమ్మం దగ్గర 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చెప్పేసి.
సార్ నా పేరు వీరన్న సార్. ఖమ్మం నుంచి గూడూరుపాడుకు 20 కిలోమీటర్ దూరం ఉంటుంది సార్. ఇక్కడ ఇలా క్లాస్ ఉంది సార్, ఇక్కడ ర్యాలీ ఉంది, శాకాహార ర్యాలీ. అయితే మేము ఇక్కడ ర్యాలీకి వచ్చినాం సార్ ఇవాళ. బుజ్జి, మీ నాన్న పేరేంది?
తాతయ్య వెంకట నరసయ్య.
దాని పేరేంది? వెంకట నరసయ్య ఇంటికి ఇవాళ మేము ర్యాలీకి వచ్చినాం.
ఇంటి పేరు?
ఇంటి పేరు
వీరబోయిన. వీరబోయిన.
హీరాబోయిన.
ఓకే, చెప్పండి, ఎందుకు వచ్చారు?
ఈ ర్యాలీకి వచ్చినాం సార్, శాకాహార ర్యాలీకి వచ్చినాము.
ఓకే, అంతకుముందు ధ్యానం గురించి శైలజ మేడం గారు పరిచయం చేశారు.
అవును సార్.
మరి ఇది ఈరోజు ర్యాలీ ఏంటి?
ఈరోజు శాకాహార ర్యాలీ సార్.
ఓకే, దాని గురించి చెప్పండి.
శాకాహార ర్యాలీ అంటే ఇప్పుడు
చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి.
అంటే శాకాహార ర్యాలీ సార్ ఇవాళ ఇక్కడ. ఇప్పుడు ధ్యానం గురించి ధ్యానం చేస్తాం. ధ్యానం చేసేసి శాకాహారం అంటే ఊరు మొత్తం ర్యాలీ చేస్తాం సార్.
ఓకే, ఎంతమందితో పాల్గొంటున్నారు ఇప్పుడు?
మా దాదాపు 150-200 మంది ఉంటారు సార్.
100 మంది. అంటే ఈరోజు 100 మందితోటి ఈ గ్రామంలో ప్రచారం జరుగుద్ది.
ప్రచారం జరుగుతుంది, శాకాహార ర్యాలీ ప్రచారం జరుగుతుంది సార్ ఇక్కడ.
200 మంది. 200 మంది. ఓకే, ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
మేము 2 సంవత్సరాల నుంచి, నేను వచ్చి 2 సంవత్సరాలు అయింది సార్ ధ్యానంలో.
ఇప్పుడు 7 సంవత్సరాలు సార్.
సార్ వచ్చి 7 సంవత్సరాలు, నేను వచ్చి 2 సంవత్సరాలు అయింది సార్. మీరు చెప్పండి సార్ ఇట్లా.
మీరు చెప్పండి.
7 సంవత్సరాల నుంచి శాకాహార
చెప్పండి, ఈరోజు మీ ఊర్లో మరి 100 మందితో ర్యాలీ జరుగుతుంది, ఎందుకోసం జరుగుతుంది, ఏంటి అసలు చెప్పండి. మీ పేరేంటి చెప్పండి.
జీవహింస చేయకూడదని సార్. వెంకట నరసయ్య సార్ నా పేరు, తిరుపతి వెంకట నరసయ్య.
ఓకే,
ఇక్కడ 7 సంవత్సరాల నుంచి మేము ధ్యానాలకు వచ్చాం.
పెద్దగా చెప్పండి.
7 సంవత్సరాల నుంచి ధ్యానాలకు వచ్చాం.
ఓకే,
ధ్యానాలకు వచ్చిన కానీ మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు ధ్యానం చేసిన తర్వాత శాకాహార ర్యాలీ చేస్తారా?
మేము మంచిగా ఆరోగ్యంగా ర్యాలీ చేస్తున్నాం, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాం. జీవహింస చేయకూడదని మేము శాకాహార ర్యాలీ ఊరూరికి చేస్తున్నాం సార్.
ఓకే, ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రచారం చేస్తున్నారు?
7 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఓకే, ఈ విషయం ఎవరు చెప్పారు మీకు? అసలు ఎవరు మొట్టమొదటిసారిగా మిమ్మల్ని పరిచయం చేసింది?
మాకు పరిచయం చేసి శైలజ మేడం గారు సార్, ఆమె ఖమ్మం.
ఎక్కడ ఆమెవారు? ఖమ్మం. వారు ఎన్ని సంవత్సరాల నుంచి దీంట్లో ఉన్నారు?
వారు దాదాపుగా 20 సంవత్సరాలు దాకా ఉన్నారు.
సరే, మీ ఊర్లో మీరు శాకాహారం గురించి ప్రచారం చేశారు.
అవును,
మీ ద్వారా ఎంతమంది ఈ శాకాహారంలోకి వచ్చారు?
మా ద్వారా సార్ 5 వచ్చారు సార్ ఇక్కడ.
5 కుటుంబాల వారు వచ్చారు.
5 కుటుంబాలు ఏమంటే వాళ్ళ పర్వాలేదు, బాగానే ఉంది, ధ్యానం మంచిగా ఉంది.
ఓకే, వాళ్ళు ఏమంటున్నారు? ఓకే, ధ్యానం రోజు మీరు ఎన్ని గంటలు చేస్తారు?
సాయంత్రం గంట, ఉదయం గంటన్నర.
దానివల్ల మీకు వచ్చినట్టు ఫలితం ఏంటి?
మాకు సార్, మాకు ఈ ఆరోగ్యం అంతకుముందు గ్యాస్ ట్రబుల్ ఉండేది, మంచిగా బీబీ ఉండేది.
ఓకే,
ధ్యానం చేసినాక ఈ అన్నీ తగ్గిపోయినాయి సార్.
అందుకే పూర్తి నమ్మకం కూడా ఉంది ఇప్పుడు, పూర్తిగా నమ్మకం.
నమ్మకం ఉంది సార్. అవును, పూర్తిగా నమ్మకం.
ఈ విధంగా ఎంతమందికి చెప్పగలుగుతారు?
ఏ ఎక్కడికి అందిన వరకు చెప్పలేదు సార్.
ఓకే, ఇప్పుడు ర్యాలీలో పాల్గొంటున్నారా?
మేము 100 మంది సార్.
ఎంతమంది? ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేశారా?
చేస్తాం సార్.
Okay, right.